భగవాన్ సిద్ధాంతం ఎక్కడ గొప్పతనం ఉందంటే, ఒకవేళ చెడ్డ ప్రారంధం మిమ్మల్ని తరుగుతున్నప్పటికీ ప్రారంధం ఎవరికి శరీరానికి మాత్రం, ప్రారంధం ఎవరికి శరీరానికి మాత్రం. మంచి ప్రారంధమైనా శరీరానికి, చెడ్డ ప్రారంధమైనా శరీరానికి. ఆ శరీరంతో మీకు తాదాత్మ్యం పోయినప్పుడు ఏ ప్రారంధం ఉంటే మీకెలా? ఈ జాగ్రత్త అర్థం చేసుకోండి. జ్ఞాన మార్గాన్ని ఓపెన్ చేయడానికి వచ్చిన గురువు, మూసుకుపోయిన జ్ఞాన మార్గాన్ని ఓపెన్ చేయడానికి వచ్చిన గురువు, మూసుకుపోయిన మార్గం ఓపెన్ చేయడానికి వచ్చినటువంటి ఇక్కడ మీరు బాగా అర్థం చేసుకోవాలి సబ్జెక్టు. ఒకవేళ చెడ్డ ప్రారంధం మీ దేహాన్ని తరుగుతుంది అనుకోండి, మంచి ప్రారంధం దేహాన్ని తరుగుతుంది అనుకోండి, మంచి ప్రారంధమైనా చెడ్డ ప్రారంధమైనా దేహానికే పరిమితం, కానీ దాంతో నాకేమి సంబంధం లేదు. దేహంతో తాదాత్మ్యం మీకు ఎప్పుడైతే పోయిందో, ఆ దేహబుద్ధి, ఆ జ్ఞానాగ్ని వల్ల దేహబుద్ధి ఎప్పుడైతే కాలు బూడిదైపోయిందో, మీ శరీరాన్ని ఎంత చెడ్డ ప్రారంధం ఉన్నా మంచి ప్రారంధం, ఎంత చెడ్డ ప్రారంధం శరీరం అనిపిస్తున్నప్పటికీ మీకు దుఃఖ స్పర్శ రాదు. అది రమణానుగ్రహం. చాలా చెడ్డ ప్రారంధం మీ శరీరాన్ని తరుగుతుంది అనుకోండి, ఇంటికాడ ఈగల మోత, బయటికి వెళ్తే దోమల మోత, అత్తవారి ఇంటికాడ ఉండలేకపోతున్నాం, పుట్టింటికాడ ఉండలేకపోతున్నాం, ఎక్కడైనా ముళ్ళ పరుగులు ఎదురు వస్తాయనుకోండి మనకు. మంచి చేసి ఒకసారి చెడ్డ ఎదురు వస్తుంది అనుకోండి, ఒకసారి మనం మంచి చేస్తే చెడ్డ ఎదురు వస్తుంది. అటువంటి ప్రారంధం నీ దేహ ప్రారంధం అలా అనిపిస్తున్నప్పటికీ నీ దేహం నువ్వు కాదనే బుద్ధి నీకు వచ్చినప్పుడు, దేహబుద్ధి నశించినప్పుడు అది ఎంత చెడ్డ ప్రారంభం ప్రారంభించినా నీకేమి ఎర్రచం కుట్టినట్టు ఉండదు. అది రమణ సిద్ధాంతం అటువంటి గొప్పతనం. అక్కడికి మన కళ్ళు తెరిపించడానికి వచ్చాడు. ఉంటే ఉండదు చెడ్డ ప్రారంభం. అది నీకు అంటకుండా ఉంటే నీకు నష్టం ఏంటి? మంచి ప్రారంధం ఉంటే ఉండను, మంచి ప్రారంధం ఉంటే ఉండను. ఇవన్నీ ఎవరికి ప్రారంధాలు? దేహానికి మాత్రమే. ఆ దేహం తనువు తాను కాదని తెలిసిన వాడికి, నీ దేహం నువ్వు కాదని తెలిసిన వాడికి ప్రారంధం అనుభవించేదారు దేహమే. మంచి అయినా అదే, చెడ్డైనా అదే. తనువు తాను కాదని తెలిసిన వాడికి ఏ ప్రారంధం అయితే ఉంది. నేను దారిద్ర్యం వెంటాడితే ఏముంది, లేకపోతే సంపదలు వెంటాడితే ఉంది. అది నువ్వు కాదని తెలిసినప్పుడు.